వ్యతిరేకించండి కేంద్ర ప్రభుత్వ విధానాలని, కేంద్ర ప్రభుత్వ విధానాలని వ్యతిరేకించండి.
వ్యతిరేకించండి. వ్యతిరేకించండి.
కేంద్ర ప్రభుత్వ విధానాల్ని.
వ్యతిరేకించండి.
టి.నరసాపురం మండలం జరిగే ప్రచార యాత్రలను జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి.
ప్రచార యాత్రలను సిపిఎం పార్టీ ప్రచార యాత్రలను జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి. జయప్రదం చేయండి.
ప్రచార యాత్రలను కేంద్ర ప్రభుత్వ వ్యతిరేక విధానాలను వ్యతిరేకించండి.
జయప్రదం చేయండి.
కేంద్ర ప్రభుత్వ వ్యతిరేక విధానాలను వ్యతిరేకించండి.
వ్యతిరేకించండి.
ప్రజా వ్యతిరేక విధానాలను, ప్రజా వ్యతిరేక విధానాలను, కేంద్ర ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలను, కేంద్ర ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలను, కేంద్ర ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలను వ్యతిరేకించండి.
వ్యతిరేకించండి. వ్యతిరేకించండి. వ్యతిరేకించండి. వ్యతిరేకించండి. వ్యతిరేకించండి.
కేంద్ర ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాలను వ్యతిరేకించండి. కేంద్ర ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలను
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ వ్యతిరేక విధానాలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ వ్యతిరేక విధానాలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ వ్యతిరేక విధానాలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ వ్యతిరేక విధానాలను
వ్యతిరేకించండి. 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 జయప్రదం చేయండి. ప్రజా యాత్రను, బైక్ ర్యాలీని
జయప్రదం చేయండి. జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి. బైక్ ర్యాలీని, బైక్ ర్యాలీని, ప్రచార యాత్రలను, ప్రచార యాత్రలను, సిపిఎం పార్టీ ప్రచార యాత్రలను, ప్రచార యాత్రలను జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి. జయప్రదం చేయండి. జయప్రదం చేయండి. జయప్రదం చేయండి. జయప్రదం చేయండి. జయప్రదం చేయండి.
ప్రచార యాత్రలను.
జయప్రదం చేయండి.
ఓకే.